Welcome to Channel5 News.
Nellore జిల్లా కావలి నియోజకవర్గంలో ప్రతి రైతుకు అండగా ఉంటానని కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి అన్నారు. శనివారం కావలి పట్టణంలోని కలయిక కళ్యాణమండపంలో అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. కావలి నియోజకవర్గానికి 12,03,55,000 రూపాయలు మంజూరు కావడంతో మేఘ చెక్కును ఎమ్మెల్యే అధికారులతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా అర్హులైన ప్రతి రైతు అకౌంట్లోకి డబ్బులు జమ చేయడం జరుగుతుందన్నారు. కావలి చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రైతులకు రెండో కారు పంటకు నీరు ఇవ్వడం జరిగిందన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పకృతి పులకించిపోయి సకాలంలో వర్షాలు కురుస్తున్నాయి అన్నారు.
आज मैं ऑपरेशन सिंदूर के बाद पहली बार काशी आया हूं। सभी अधिकारियों को भी सार्वजनिक रूप से बहुत बहुत बधाई देता हूं, ताकि वे जनभागीदारी से युवा पीढ़ी को जोड़ करके ऐसे अद्भुत कार्यक्रमों की रचना करते हैं और सफलतापूर्वक उसको आगे बढ़ाते हैं। इस काम में जुड़े हुए सभी अधिकारी भी बहुत बहुत बधाई के पात्र हैं। जो ये प्रतियोगिता में हिस्सा ले रहे हैं, उनको भी मेरी बहुत बहुत शुभकामनाएं। साथियों, हमारी सरकार निरंतर किसानों की खुशहाली के लिए काम कर रही है, लेकिन भाजपा सरकार जो कहती है वो करके दिखाती है।
ఈ రాష్ట్ర ప్రభుత్వం రాక్షస పాలనని తరిమికొట్టి ప్రజలందరి దీవెనలతో ఈ రోజున చంద్రబాబు గారి నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి తరుణంలో రైతులను ఆదుకునేందుకు, రైతులకు చేయూతనిచ్చేందుకు ఎన్నో బృహత్తర కార్యక్రమాలు చేపట్టడం జరిగింది.
ఒక్కసారి మనం పరిశీలిస్తే రైతాంగం పరంగా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ఎన్నో రకాలైనటువంటి స్కీములు పెట్టి రైతాంగం ధైర్యంగా పంటలు పండించడం కొరకు ఎన్ని రకాలైనటువంటి సహాయాలు చేయాలో అన్ని రకాల సహాయాలు చేస్తుంది. ఈరోజు మనం కొనేటువంటి ఇత్తనాలు మొదలుకొని మనం కొనేటువంటి పిండి కట్టలు మొదలుకొని ప్రతి ఒక్కటి కూడా సబ్సిడీలో ఇస్తుండబట్టే ఈరోజు రైతాంగం ధైర్యంగా పంటలు వేయగలుగుతున్నారు. ముఖ్యంగా రైతు పక్షపాతి అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత విధ్వంసమైనటువంటి గత పరిపాలనలో డ్రిప్ ఇరిగేషన్ నాశనమైంది, ఇత్తనాలు సబ్సిడీలో ఇచ్చే పరిస్థితి లేదు, నాణ్యమైనటువంటి ఇత్తనాలు అందించే పరిస్థితులు లేదు. రైతాంగానికి పంట పండించుకుంటే పండినటువంటి పంటకి గిట్టుబాటు ధర లేక రైతులు రోడ్లు ఎక్కినటువంటి పరిస్థితులు మనం చూసాం. సిఎంఆర్ కింద నిధులు ఒడ్లు కొన్నప్పుడు కూడా డబ్బులు ఇవ్వనటువంటి పరిస్థితులు మనం చూసాం. కానీ వీటన్నిటి నుంచి కూడా మార్పు తీసుకొస్తూ ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వంలో ఈరోజు అంచెలంచెలుగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పరిష్కారం చేసుకుంటూ సూపర్ 6లో మనం ఏమైతే హామీలు ఇవ్వటం జరిగిందో రైతాంగానికి ప్రతి రైతుకి 20 సెంట్లు పైన భూమి ఉంటే ఎంతమంది రైతులుంటే అంతమంది రైతులకు కూడా 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి సూపర్ 6లో ఇచ్చినటువంటి హామీల మేరకు ఈ రోజున 20,000 రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమానికి మన రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టిన విషయాన్ని కూడా మీ అందరికీ తెలుసు. సంవత్సరానికి 3 సార్లు రైతాంగానికి ఎప్పుడు అవసరం ఉందో ఖరీఫ్ అప్పుడు కానీ లేదా రబీ అప్పుడు కానీ లేదా మధ్యలో కానీ వ్యవసాయ పనిముట్లు కొనుగోలు చేయడానికి, వ్యవసాయానికి సంబంధించినటువంటి ఫర్టిలైజర్ కొనుక్కోవడానికి, పెస్టిసైడ్ కొనుక్కోవడానికి ఎప్పుడైతే అవసరాలు ఉంటాయో ఆ అవసరాలకి చేయూతగా ఉండాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం 3 దఫాలుగా తడవకి 2,000 రూపాయల లెక్కన 3 సార్లు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంటే కేంద్ర ప్రభుత్వం యొక్క అడుగుజాడల్లో మనం కూడా నడుద్దాం. మనం ఇస్తానటువంటి 14,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 6,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 14,000 రూపాయలు కలిపి మనం రైతాంగానికి 20,000 రూపాయలు ఇస్తానని చెప్పినటువంటి అమౌంట్ని కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు 3 దఫాలుగా ఇస్తుంది. కాబట్టి ఈ 14,000 రూపాయలు కూడా 3 దఫాలుగా ఇవ్వాలనే ఒక ఆలోచనతో కేంద్రము రాష్ట్రము కలిసి ఒకేసారి రైతు అకౌంట్లో వేసేందుకు ఈ రోజున మొట్టమొదట ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 47 లక్షల రైతు కుటుంబాల్లో ఈ రోజు అమౌంట్లు వేయటం జరుగుతుంది.
కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలు వేస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు కలిపి ఈ రోజు రైతు అకౌంట్లో 7,000 రూపాయలు ఈ రోజు వేస్తున్నారు. 2,400 కోట్ల రూపాయలు ఈ రోజున రైతాంగం అకౌంట్లో ఇస్తున్నారు. ప్రతిపక్షాలకు అవగాహన లేని ప్రతిపక్షం, సబ్జెక్ట్ తెలియని ప్రతిపక్షం, వాళ్ళకి తెలిసిందల్లా దోచుకోవడం, దాచుకోవడం, దాచిపెట్టుకోవడం, ఇతర దేశాలకు డబ్బులు పంపించుకోవడం, ఇది తప్ప రాష్ట్ర ప్రజల యొక్క బాగోగులు తెలియనటువంటి ప్రభుత్వాలు 5 ఏళ్ళు దురదృష్టం కొద్దీ వాళ్ళు మనం భరించాం. ఈరోజు సుపరిపాలనలో ఈరోజు మంచి ప్రభుత్వాన్ని మన ప్రజలందరూ కూడా ఎన్నుకున్నారు. ఎన్నుకున్నప్పటికీ కూడా కానీ ఎన్నుకునే నాటికి రాష్ట్రం విధ్వంసం అయిపోయింది. ఏ పథకానికి లేకపోయినా డబ్బులు నిర్వీర్యమైపోయినాయి. ఎక్కడ చూసినా డబ్బులు లేనటువంటి పరిస్థితి. ఈ రాష్ట్రానికి ఒకే ఒక దేవుడు, అది చంద్రబాబు కాబట్టే ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని గాడిలో పెట్టగలుగుతున్నాం. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో లేకుండా ఉండి ఉంటే ఈ రోజు అప్పులు పాలైనటువంటి ఆంధ్రప్రదేశ్ని కేంద్ర ప్రభుత్వం పరిపాలించే స్థితికి దిగజార్చింది వైఎస్ఆర్సీపీ పార్టీ. రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు లేకుండా ఈ రోజున రోజుకి 1.5 టీఎంసీ నీళ్లు ఈ రోజు సోమశిలకు నీళ్లు వస్తున్నాయి. అంటే నిన్నటి రోజున మన నెల్లూరు జిల్లా చరిత్రలో, రైతాంగ చరిత్రలో 5 లక్షల ఎకరాలు రెండో పంటేసిన సంవత్సరం ఏదన్నా ఉందంటే ఈ 2025 సంవత్సరం. ఈ మంచి ప్రభుత్వం ఉన్నటువంటి పరిపాలనలో, చంద్రబాబు గారి నాయకత్వంలో, శుభ్ర పరిపాలనలో ఈ రోజు రైతాంగం చాలా ఆనందంగా ఉంది. నిరంతరం కూడా మీరు రైతాంగం అంతా కూడా పంటలు పండించుకోవడం మీకు తెలిసినటువంటి పరిస్థితి. గత 5 ఏళ్లలో రైస్ మిల్లర్లు కావలికి సంబంధించినటువంటి ఎక్స్ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గారు కుమ్మక్కై బస్తాకి 8 కేజీలు 9 కేజీలు రేటు రానియకుండా వాళ్ళు ప్రైవేట్గా అమ్ముకునేటట్టు దుర్మార్గంగా చేస్తే రైతులు రోడ్ల మీద పడుకున్న పరిస్థితిని మీరు మర్చిపోయారో ఒక్కసారి ఆలోచించమని మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఈ రోజున సీఎంఆర్ కింద మీరు ఒడ్లు అమ్మితే వితిన్ the 24 గంటల్లో మీ అకౌంట్లకు డబ్బులు వేసిన ప్రభుత్వం ఏదన్నా ఉందంటే అది తెలుగుదేశం ఫ్రంట్ ప్రభుత్వం, చంద్రబాబు నాయకత్వం అని మీకు అందరికి కూడా తెలియజేస్తున్నాం. ఒక్కసారి మనం ఆలోచిస్తే ఈ రోజు నాణ్యమైనటువంటి విత్తనాలను ఎక్కడ ఇబ్బంది లేనటువంటి తరంగా ఈరోజు సబ్సిడీలో ఇస్తున్నారు. యూరియా బస్తా ఈరోజు 2,000 రూపాయలు ఉంటే ఈరోజు సబ్సిడీలో ఇస్తున్నారు. అన్ని సబ్సిడీలో ఇస్తూ రైతాంగానికి మంచి గిట్టుబాటు ధర ఇస్తున్నారు. అందుకనే తెలుగుదేశం పార్టీ రైతుల పక్షపాతి. అందుకనే ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ లోగోని ఆవిష్కరిస్తే ఆ ఆవిష్కరించినటువంటి లోగోలో రైతాంగానికి సంబంధించిన నాగలి గుర్తు ఉంది అంటే అది తెలుగుదేశం పార్టీ యొక్క రైతుల పక్క ఉన్నటువంటి చిత్తశుద్ధి అని మీ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా.
విత్తనాలని ఈ మామూలుగా పిఎండిఎస్ అంటారు వీటిని, ఈ విత్తనాలు పంపిణీ చేస్తున్నాం. వీటిని కన్నా రైతులు వేసుకుంటే మీకు మామూలుగా వేసే దిగుబడుల కంటే కూడా అధికంగా దిగుబడి వస్తాయి. ఎందుకంటే నేలలో ఉన్న సూక్ష్మజీవులు అనేకవి వీటి వలన ప్రభావితమై పంటలకి పోషకాలు అందించేదానికి ఉపయోగపడుతుంది. కాబట్టి మన ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఇప్పుడు రసాయనిక ఎరువులు మన శాసనసభ్యుల వారు కూడా చెప్పారు, రసాయనిక ఎరువులు తినడం వలన, పండించిన పంటలు తినడం వలన అనేక రోగాలకి ఈరోజు ప్రజలు గురి అవుతున్నారు. వాటన్నింటిని మనం అధిగమించాలంటే ప్రకృతి వ్యవసాయంకి సంబంధించిన ఈ యొక్క పురుగు మందులు అంటారు, వాటిని బయో ఇన్పుట్స్ అంటారు. వాటిని కానీ పిఎండిస్ విత్తనాలు కానీ వీటిని వేసుకొని 365 రోజులు పంటలు మీరు పండించుకున్నట్లయితే మీకు మంచి ఆదాయం వస్తుంది, ఆరోగ్యవంతంగా ఉంటారని కూడా కోరుకుంటూ.